ఈ నెల 25న చేర్యాలలో జరిగే శత జయంతి ఉత్సవాలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఈ నెల 25న చేర్యాల పట్టణంలో జరిగే భారీ ర్యాలీని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఐ.
జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. ఈ నెల 25న మంగళవారం రోజు చేర్యాల పట్టణంలో జరిగే సిపిఐ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వీరన్నపేట ఏఐటీయూసీ కార్మిక సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి, దున్నేవాడికే భూమి కావాలని 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచినటువంటి గొప్ప చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి మాత్రమే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు ఆ పోరాటంలో 4500 మంది కమ్యూనిస్టులు రక్తతర్పణం చేసి, మరియు కార్మికుల రక్తంతో పుట్టిందే ఈరోజు ఎర్ర జెండా అని సందర్భంగా గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 100 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకే దక్కింది. ఈ సంవత్సరం పొడుగుతా మొత్తం డిసెంబర్ 26న జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సంవత్సరం పొడుగుతా పార్టీ ఆవిర్భావ వేడుకలు జరుపుకోవాలి, 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ నెల 25వ తేదీన చేర్యాల గాంధీ సెంటర్ నుంచి వెళ్ళి ర్యాలీ ప్రారంభమై అక్కడి నుంచి వెళ్ళి అంగడి బజార్ షాదిఖానా ఫంక్షన్ హాల్ వరకు ఈ ర్యాలీ అనంతరం సభ షాదిఖానా ఫంక్షన్ హాల్లో జరగబోతోంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాల కార్యక్రమానికి అందరూ కార్మికులు, కర్షకులు, శ్రామిక వర్గం అంతా, కమ్యూనిస్టు పార్టీ అభిమానులంతా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా పిలుపునిస్తున్నాం. అందులో భాగంగానే చేర్యాల మండలంలోని వీరన్నపేట గ్రామంలో ఏఐటీయూసీ అనుబంధం హమాలీ కార్మిక సంఘం సిపిఐ పార్టీ కార్యకర్తలతోటి ఈరోజు సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.